Varahi Sharanam YouTube channel వీక్షకులకు ప్రేమపూర్వక నమస్సులు. మీ సౌందర్యానికి మా చిరు సలహా. పూర్వం మన పెద్దలు మూలికా గ్రంథాలలో స్త్రీ సౌందర్యాన్ని సహజంగా పెంచుకోవడానికి ఎన్నో అద్భుతమైన పద్ధతులను వివరించారు. అలాంటి వాటిలో ఒక ప్రత్యేకమైన పద్ధతి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదే తులసి, చందనం, కుంకుమ కలయికతో తయారుచేసే గంధం. ఇది మీ చర్మాన్ని మెరిపించడమే కాదు, మీ మనసుకు ప్రశాంతతను కూడా ఇస్తుంది. గంధం తయారీ విధానం: తాజా తులసి ఆకులను మెత్తగా నలిపి రసాన్ని తీసుకోవాలి. ఆ రసాన్ని చందనం రాయిపై వేసి చందనం కర్రతో మెల్లగా రుద్దుతూ గంధం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ గంధంలో 2 లేదా 3 కుంకుమ పువ్వు రేకలు వేసి బాగా కలపాలి. అన్నీ కలిసి మెత్తని పేస్ట్లా అయ్యేంతవరకు రుద్దండి. వాడుకునే పద్ధతి: ప్రతిరోజూ రాత్రి పడుకునే ముందు ఈ పేస్ట్ను ముఖానికి, మెడకు, ముఖ్యంగా మెడ వెనకు భాగంలో సున్నితంగా మర్దన చేస్తూ రాయాలి. రాత్రంతా అలాగే ఉంచి ఉదయం లేవగానే స్నానం చేయండి. ఫలితాలు: ఈ పద్ధతిని కేవలం 15 రోజులు క్రమం తప్పకుండా పాటిస్తే మీ చర్మంలో అద్భుతమైన మార్పును గమనిస్తారు. మీ చర్మం సహజమైన కాంతితో మెరిసిపోతుంది. మీ ముఖం మరింత ఆకర్షణీయంగా మారుతుంది. మీ చుట్టూ ఒక మృదువైన సువాసన వ్యాపిస్తుంది. ఈ చిట్కాను పాటించి మీ అనుభవాలను మాకు కామెంట్లలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.